హలో హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మనం మాట్లాడేది కువైట్కి వెళితే వాళ్ళ మాట మనం ఖచ్చితంగా వినాలన్నా, ఇంటే మంచి జరుగుతుందా, లేదంటే మనకి ఇబ్బందులు అనేది కలుగుతాయా? దీని గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. అంటే మీకైతే కన్నా లాభమే కలుగుతుంది, నష్టం అయితే కలగదు. మీరు ఎన్ని ఏళ్ళు అయితే ఉండగలుగుతారో అన్ని రోజులు కూడా మీకు మంచే జరుగుతుంది. వాళ్ళ మీద అయితే అస్సలు తిరగబడకూడదు, తిరగపడకూడదు వాళ్ళ మీద. వాళ్ళు చెప్పిందే వినాల. వాళ్ళు చెప్పిందే వినాలని అంటే వాళ్ళు ఏం కొట్టరు, తిట్టరు, చెడుగా ఏది చెప్పరు. వాళ్ళ ఇంట్లో బిడ్డలనైనా కొంతసేపు ఏమారుతారు కానీ మిమ్మల్గా ఏమారు. అర్థమవుతుందా? చాలా బాగా చూసుకుంటారు కువైటోళ్ళు. భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ మాట ఖచ్చితంగా వినాలండి. వింటే ఏమవుతుంది? మనం బాగా బాగా పడుతామని మనకు తెలిసి మన చేతుల్లో మన పనే మన చేతుల్లో ఉంది. నువ్వు ఎంత అనుకూలంగా ఎంత ఐకమత్యంగా పోయినావంటే నువ్వు భాష నేర్చుకునే ఆస్కారం కూడా చాలా ఎక్కువే ఉంటుంది. తొందరగా నేర్చుకుంటావు. వాళ్ళు కూర్చొని పెట్టి నేర్పిస్తారు తెలుసా. పని ఎక్కువ చెప్తున్నారు, నీ భాష నేర్చుకోవాలని కూడా నీకు చెప్పచ్చు. వస్తువుల పేర్లు కానీ పనులు ఎక్కువ కానీ కూర్చొని చెప్పి చేస్తే బిన్న నేర్చుకుంటున్న ఉద్దేశంతో కూడా వాళ్ళు కూర్చొని ఆనే చెప్పిస్తారు. నీ మైండ్కు నువ్వు నాకు పని ఎక్కువ చెప్పేస్తున్నారు, నన్ను ఎక్కువ ఉడకాడిచ్చేస్తున్నారు, ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తున్నారు, నాకు భాష రాదు, నా వల్ల కాదు, నేను ఉండలేను, ఇంటికి వచ్చేదా రావదా, లేదంటే నేను ఏడన్నా పడిపోతాను అన్నది చాలామందిలో జరిగేది నేను చెప్తా ఉన్నాను. నేనైతే ఊహించుకుంది కాదు. అట్లుగా చేయగాకండి. నువ్వు భాష నేర్చుకునే కోసమే నీకు అలాంటి చెప్తూ ఉంటారు. నీకు అలానే అనిపిస్తుంది, భాష రాదు కదా నిన్ను ఉడకాడిచ్చినట్టే అనిపిస్తుంది. కొద్ది రోజులు 2-3 నెలలు నువ్వు ఓపిక తెచ్చుకొని గన నువ్వు గన పనులు భాష అన్నీ నేర్చుకుని వాళ్ళతో గన అనుకూలం పడినావంటే నీకు మంచే జరుగుతుంది. అంతకంటే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను నాకు టైం దొరికినప్పుడు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా వీడియో కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. ఇలానే సపోర్ట్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసేకి నేనైతే ముందుకు వెళ్ళాలని నేనైతే ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా వినాలా, వినకపోతే కుదరదు. మన ఇంటికాడ మనం వినడం లేదా, ఒక మాట మాట్లాడితే తక్కువ, రెండు మాటలు మాట్లాడితే ఎక్కువ. అలాంటప్పుడు ఏం చేస్తాం, వినాల్సిందే. సేమ్ అన్నీ అనమాట. మనకు డబ్బులు సంపాదన ఉంటుంది. మనం వాళ్ళు చెప్పినట్టు విని భాష నేర్చుకొని అన్నీ కూడా ఒక 3 నెలల్లో మీకు ఇబ్బందులు అన్నది.